Morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు సింపుల్గా ఈ వీడియో ఏంటంటే జస్ట్ రామాయణం గురించి, అంటే రామాయణం మొత్తం కాదు, జస్ట్ రామాయణంలో ఉన్న ఆరు కాండలు ఉన్నాయి కదా, ఆరు కాండల గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్గా ఒక ట్రిక్స్తో, సరేనా? మొత్తం రామాయణం కాదండి, జస్ట్ ఆరు కాండలు ఎలా గుర్తుపెట్టుకోవాలనే టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. నాకు నాకు తెలిసిన విధంగా, నాకు తోచిన విధంగా నేను రాశాను. మీకు నచ్చితే అప్లై చేసుకోండి. సో ఏదైనా నేను ఎగ్జాంపుల్ తీసుకున్నా ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. నచ్చితే అప్లై చేసుకోండి, ఓకేనా? జస్ట్ రామాయణం మొత్తం కాదు, రామాయణం గురించి కూడా కాదు, జస్ట్ ఆరు కాండలు ఎలా గుర్తుపెట్టుకోవాలి. ఆరు కాండాలు కదా ఉంటాయి కదా, ఇప్పుడు మనకు రామాయణం రామాయణం ఉంది కదా, మనకి ఇతిహాసాలు ఉన్నాయి కదా సిలబస్లో. సో అందులో రామాయణం మహాభారతం ఉంది కదా, జస్ట్ ఆరు కాండలు ఎక్కడి నుంచి ఆరు కాండలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా, ఓకేనా? జస్ట్ ఫస్ట్ ఇక రామాయణము. సో ముందు రామాయణం, రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు. సో ఇరవై నాలుగు వేల శ్లోకాలు, శతకోటి అక్షరాలు, శతకోటి అక్షరాలు ఉన్నాయని చెప్తారు. సో రామాయణ మహాకావ్యంలో ఆరు కాండాలు ఉన్నాయి, ఆరు కాండాలు ఉన్నాయి. సో కాండం అంటే కాండం అంటే చెరుకు గడ, కనువు, చెరుకు చెరకు గడ, కనువు అర్థం. కాండం అంటే చెరుకు గడ, కనువు. దయచేసి ప్లీజ్ ఒకటికి రెండు సార్లు వింటే తప్పకుండా గుర్తుంటుందండి. అండ్ ఇప్పుడు టైం దగ్గరకు వచ్చింది కదా, ఇంట్లో కిచెన్లో ఉన్న మహిళలు ఎక్కడైనా పనిచేసే, అంటే జర్నీలో ఉన్న ఎవరైనా సరే, జర్నీలో ఉన్నా సరే పని ఉంటుంది కాబట్టి మహిళలకు, ఇంట్లో ఉన్న వాళ్ళకి, సో ఇలా వీడియోస్ పెట్టుకొని వింటే తప్పకుండా అందులో ఏదో ఒక శబ్దం పడుతుంది. ఎలా గుర్తు పెట్టుకున్నామని కాదు, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎలా గుర్తు పెట్టుకున్నామని కాదు, ఎలా గుర్తు పట్టాము అనేది కాన్సెప్ట్. సో ఇది ఒక కోడ్ అండి, జస్ట్ బాక్సు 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 అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారత రామాయణంలోని ఆరు కాండలు మీకు గుర్తుండాలంటే బాక్సు, ఉత్తరాఖండ లేదండి ఇప్పుడు, ఉత్తరాఖండ లేదు, దీంతో ఏడవుతాయి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉత్తరాఖండ లేదు ఇందులో. బాక్సు బాక్సు ఆరు కాండలు, బాక్సు బాక్సు టిఫిన్ బాక్స్ అండి, లంచ్ బాక్స్ అనండి, బ్రే ఏ బాక్స్ అయినా అనుకోండి, బాక్సు, ఓకేనా? Box B A A K S U box box, okay. తర్వాత బాక్సు ముందుగా బి, ముందుగా బి, బి అంటే బాలకాండ, బి అంటే బాలకాండ.
ఏ అంటే అయోధ్యకాండ, ఏ అంటే అయోధ్యకాండ. ఇంకో ఏ డబుల్ ఏ ఉంది కదా, ఏ అంటే అరణ్యకాండ, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ. కే అంటే కిష్కింధకాండ, కిష్కింధకాండ, కిష్కింధకాండ. ఎస్ అంటే సుందరాకాండ, సుందరాకాండ మూవీ కూడా ఉంది కదా దీనిది, సుందరాకాండ. యు అంటే యుద్ధకాండ, యు అంటే యుద్ధకాండ. ఓకేనా? వచ్చినాయా? ఇంతే బాక్సు, బాక్స్ గుర్తుపెట్టుకోండి. రామాయణంలో బాక్సు, బాక్స్ గుర్తుపెట్టుకుంటే ఆరు కాండలు గుర్తుపెట్టుకున్నట్టే. మనకి ఈ కాండలు ఆల్రెడీ విన్నాం కాబట్టి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. సో ఇందులో బాలకాండలో డెబ్బై ఏడు సర్గాలు, బాలకాండలో డెబ్బై ఏడు, డెబ్బై ఏడు B seventy seven, B seventy seven. ఆయన అన్నింటికంటే ఎందులో ఎక్కువ అంటే అయోధ్యకాండలో ఎక్కువ ఉన్నాయి, అయోధ్యకాండలో ఎక్కువ ఉన్నాయి. వన్ నైంటీ, వన్ నైన్టీన్, నూట పంతొమ్మిది. తర్వాత అరణ్యకాండంలో డెబ్బై ఐదు, అరణ్యకాండంలో డెబ్బై ఐదు, కిష్కింధకాండలో అరవై ఏడు, సుందరకాండలో అరవై ఎనిమిది, యుద్ధకాండలో నూట ముప్పై ఒకటి. అరే ఇంట్లో ఎక్కువ ఉన్నాయి అందుకంటే నూట ముప్పై ఒకటి. యుద్ధం, యుద్ధంలో బాగున్నాయి, యుద్ధంలో బాగున్నాయి సర్గాలు, సర్గాలు యుద్ధంలో బాగున్నాయి నూట ముప్పై ఒకటి. ఇదిగోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నీట్గా రాశాను. ఇదిగోండి బాక్స్ గురించి బాక్స్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే ఇదిగోండి, ఓకేనా? బాలకాండ బాక్సుల బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. బాక్సు, బాక్సు బా అంటే బాలకాండ, ఏ అంటే అయోధ్యకాండ, ఏ అంటే అరణ్యకాండ, కే అంటే కిష్కింధకాండ, సు అంటే సుందరకాండ, యు అంటే యుద్ధకాండ. సో అందులో డెబ్బై ఏడు ముందు బాలకాండలో ఈ చిన్న పిల్లగాడు, బాలకాండ అంటే చిన్నది డెబ్బై ఏడు. ఇక ఇది అయోధ్యకాండ అంటే నూట ముప్పై తొమ్మిది, ఇది రెండో రెండో పొజిషన్లో ఉంది. యుద్ధకాండ తర్వాత అయోధ్యకాండ, యుద్ధకాండలో నూట ముప్పై ఒకటి సర్గాలు, తర్వాత యు అయోధ్యకాండ, తర్వాత బాలకాండ, తర్వాత అరణ్యకాండ, తర్వాత కిష్కింధకాండ, సుందరకాండ. ఇవి రెండు వెంక వెంకటేష్ మూవీ ఉందంట సుందరకాండ. సో అందులో అరవై ఎనిమిది గుర్తుపెట్టుకోరు. సుందరకాండకు అరవై ఎనిమిది, కిష్కింధకాండకు అరవై ఏడు, అరవై ఎనిమిది. ఈ రెండు కిష్కింధకాండ, సుందరకాండ, ఇవి రెండు అరవై ఎనిమిది, అరవై ఏడు గుర్తుపెట్టుకోరు. ఓకేనా? తర్వాత సో ఇది కూడా నేను బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇలా రాసుకున్నానండి నేను. సో యుద్ధకాండ వన్ థర్టీ వన్ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఈ బాక్స్లో ఏ ఏ కాండలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం, సరేనా? సింపుల్గా బాలకాండ. బాలకాండలో పుత్రకామేష్టి యాగం, ఇది అందరికి గుర్తుంటుంది. ఎందుకంటే బాలుడు చిన్న పిల్లగాడు పిల్లలు కావాలని చేసే యాగం పుత్రకామేష్టి యాగం. తర్వాత సీతారాముల కళ్యాణం. ఈ బాలుడే పెద్దగయ్యాడు అండ్ కళ్యాణం చేసుకుంటున్నాడు ఎన్లా బాలకాండలని. తర్వాత పరశురాముని గర్వభంగం, పరశురాముని గర్వభంగం. తర్వాత ఏ ఏది ఏ కాండ అని చెప్పినా అయోధ్యకాండ. ఏ అయోధ్యకాండ, అరణ్యకాండ. ఫస్ట్ ఏ అయోధ్యకాండ. సో అయోధ్యకాండ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కైకేయి కోరికలు, కైకేయి కోరికలు, భరతుని పట్టాభిషేకం, తర్వాత పద్నాలుగు సంవత్సరాల వనవాసం. సో ఇవి ఇప్పుడు కోరికలు కోరి మొత్తం పద్నాలుగు సంవత్సరాల వనవాసం కావాలని భర్తని కోరికలు కోరే విషయంపై ఈ కాండలో ఉంది. ఏ కాండలో? అయోధ్య కాండలో. చూసారా, ఈ నిజంగా అసలు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు వీళ్ళందరూ ఒక ఒక తల్లి పిల్లలు కాదనే విషయం కూడా తెలియదండి. అంటే ఇంత టెక్నాలజీ ఉన్న మన జనరేషన్లో, నడుస్తున్న జనరేషన్లో పిల్లలకు అసలు రామాయణం గురించి కానీ రాముడి గురించి కానీ చెప్పడం మొత్తం మానేశారు. మేడం ఇక్కడ టైం తక్కువ ఉంది, మీరు ఇక మళ్ళీ సోది పెడుతురని అనకండి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, తప్పేం లేదు. ఒక మంచి విషయము మనకు తెలుసు, బట్ ఇంకొక ఒకరితో వింటే ఇంకా అదవుతుంది. సందర్భం వచ్చింది కాబట్టి అని చెప్తున్నాను. ఇప్పుడు మనకు ఎన్ని మోటివేషన్స్ ఉన్నా ఎన్ని ఉన్నా జస్ట్ ఒక్క ఈ రామాయణం ఎంత సింపుల్గా అండి. ఒక తండ్రి, ఒక భర్త భార్యకిచ్చిన మాట కోసము, తర్వాత కొడుకు తండ్రికి ఇచ్చిన మాట కోసము, అండ్ అన్నదమ్ముళ్ళు అసలు ఎంత బాగున్నారండి వాళ్ళు అన్నదమ్ముళ్ళు. ఒక తల్లి పిల్లలు కాకున్నా రాముడు లక్ష్మణుడు అన్నదమ్ముళ్ళు అనగానే రాముడు లక్ష్మణులాగా ఉండాలి అని అంటారు. పిల్లలకు అదే నేర్పిస్తాం మనం. బట్ ఒక టీచర్గా నిజంగా నేను చెప్తున్నాను ఏంటంటే, చాలామందిని నేను అడిగాను రాముడు లక్ష్మణుడు ఎవరంటే ఓ తమ్ము అన్న తమ్ముళ్ళు అనగానే రాముడు లక్ష్మణుడు గుర్తు చేసుకుంటారు. బట్ రాముడు వేరే తల్లి కొడుకు, లక్ష్మణుడు వేరే తల్లి కొడుకుల అనే విషయం పిల్లలకి చెప్పం మనం. అది చెప్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారనే విషయం తెలుస్తుంది కదా. తప్పుగా అనుకోకండి, సోది కూడా అన అనుకోండి, ఇది ఏదో చెప్పాలనిపించి చెప్తున్నాను. నేను చాలాసార్లు స్కూల్లో కూడా ఇలా నేను మా స్టూడెంట్స్ని మోటివేట్ కూడా చేసేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ప్రపంచం మొత్తం ఎలా నడుస్తుంది చూడండి, తల్లిదండ్రులతో ఎలా మాట్లాడాలి అనేది తెలుస్తుంది. ఒక భర్త భార్యతో ఎలా ఉండాలి, ఆస్తిపాస్తుల గురించి గొడవ పడే ఈ రోజులలో రాముడికి పద్నాలుగు సంవత్సరాలు, రేపు ప్రొద్దున రాముడి పట్టాభిషేకము, బ్యాండ్ బాజాలతోటి రాత్రి మొత్తం లైట్లు గీట్లు వేసి మొత్తం రాజ్యాన్ని సంతోషంగా రాజ్య ప్రజలు వాళ్ళందరూ ప్రొద్దున నేను సింహాసనాన్ని ఎక్కుతున్నాను అనే సంతోషంలో రాముడు, ఆ రాజ్యం యొక్క ప్రజలు రాజు అవుతున్నాడని ఓ ఆనందంతో మనము మొత్తం డబ్బులతోటి బ్యాండ్ తోటి ఇలా ఉండే పరిస్థితుల్లో ఒక్కటే రోజులో వద్దు నాన్న, నువ్వు పట్టాభిషేకం చెయ్యొద్దు, నా కొడుకు చేస్తాడు భరతుడు, నువ్వు చెయ్యొద్దు, ఇంకొకటి నువ్వు పద్నాలుగు సంవత్సరాలకి వనవాసం వెళ్ళాలి అని చెప్తే ఇప్పుడు ఎన్ని గొడవలు అవుతున్నాయి అక్కడ. ఎంత సింపుల్గా చెప్పేశాడు రాముడు. ఓకే అని అన్నాడు, ఓకే అని అన్నాడు. సో ఓకే అనడం వల్ల మొత్తం రామాయణం మొత్తం చరిత్ర మారిపోయింది. హీరో అయిపోయాడు. ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు హీరో అయిపోయాడు. మనం ఈ పిల్లలకి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదో నాకు కూడా అర్థం కావట్లేదండి. అంటే ఎక్స్ప్లెయిన్ చెయ్యని వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే పిల్లలకి ఇప్పుడు ఇంత మంచి అనుభవం ఉన్న, ఇంత మంచి తెలిసిన మనకు మనం ఎందుకు చెప్పట్లేదు పిల్లలకి? రాముడు, లక్ష్మణుడు, భరతుడు వాళ్ళ మమ్మీ వాళ్ళతోటి ఎలా ఉన్నారు, డాడీతోటి ఎలా ఉన్నారు. సో ఇంకా అక్కడ ఈ రోజులలో ఆస్తిపాస్తుల కోసం పిల్లలు గొడవ పడుతున్నారు. మరి గొడవ పడుతున్నప్పుడు తను ఆ పట్టాభిషేకం నేను వద్దు అని అన్నయ్య వచ్చేటప్పుడు తను జస్ట్ తన కాళ్ళ చెప్పులతోటి నేను రాజ్యాన్ని నడిపించుకుంటానని భరతుడు అంటాడు. అది ఎంత మంచి తమ్ముడు చూసారా. సో ఈ ఇది ఒక్కటి చాలు కదండి మన పిల్లల్లో గొడవలు కాకుండా అమ్మ నాన్నలను అనాథ శరణాలలో వేయడానికి ఆపడానికి ఇది ఎంత మంచి విషయం చెప్పండి. ఎంత కార్పొరేట్ స్కూల్లో చదివినా, ఎన్ని కోట్లు పెట్టి మనం స్కూల్లో చెప్పినా, ఎన్ని ఎవరు మంచి విషయాలు చెప్తారు చెప్పండి? మంచి విషయాలు ఎవరు చెప్తారు? సో అందుకే మన పిల్లల్ని ఇచ్చే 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 పొజిషన్లో ఉంచాలి. ఏ పొజిషన్లో ఉన్నా సరే మనం మన దగ్గర రూపాయి అయినా సరే చారాన్ని ఇచ్చే పొజిషన్లో ఉండాలి, మన పదవిని ఇచ్చే పొజిషన్లో ఉండాలి. బోర్ వస్తుందా అయినా సరే చెప్తున్నాను నిజంగా. ఎందుకంటే మనకు పిల్లలకి ఇచ్చే పొజిషన్లో ఉంచామండి మనం. పెద్దనాన్న కానీ, చిన్నాన్న కానీ, మామయ్య కానీ, పిన్నిలు కానీ, అత్తలు కానీ ఎవరైనా సరే సహాయం చెయ్యాలి, సహాయం చెయ్యాలి. మనకు ఎన్ని మన ఇంటి ముంగట నాలుగు కార్లు పెట్టుకొని మనకు నాలుగు బిల్డింగ్లు ఉన్నా సరే మనల్ని ఎవ్వరూ దేవతలు దేవుళ్ళ లెక్క చూడరండి. మన పిల్లవాడు మన పిల్లవాడు మన మన వంశంలో లీడ్ చేస్తుంటే మనల్ని దేవతల లెక్క చూసుకుంటారు. నిజంగా ఒక్కసారి చూడండి, మనకు మనకు ఎన్ని గొడవలు ఉన్నా సరే పెద్దనాన్న అన్న, చిన్నాన్న అన్న, తాత అన్న, అమ్మమ్మ అన్న, నాన్నమ్మ అన్న, మామయ్య అన్న, పిన్ని అన్న, అత్తమ్మ అన్న, వాళ్ళ ప్రేమల గురించి మనం ఎవ్వరు అడ్డు రావద్దు. ఇచ్చే పొజిషన్లో ఉండాలి పిల్లలు. ఇచ్చే పొజిషన్లో మనల్ని దేవుడు ఉంచాడంటే చాలా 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 గ్రేట్ అండి మనం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పిల్లలకి సాక్రిఫైస్ చేసే విషయం ఉండాలి. అందుకే అలా చరిత్ర పుటల్లోకి ఎక్కిపోయారు రాముడు. రాముడి వెంట లక్ష్మణుడు రమ్మన్నారా? రమ్మనలేదు. తన అన్నయ్య కోసం ఈయనొచ్చాడు. భార్యను రమ్మన్నాడా? భార్య కూడా భర్తతో వచ్చేసింది. పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడని అక్కడ భరతుడు ఏమన్నా ఏమన్నా చేశాడా? లేదు. తన కాళ్ళ చెప్పులు తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు. నువ్వు వచ్చే తర్వాతనే నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించాలి అన్నయ్య అని. ఎంత మంచి ఎంత మంచి గుణాలు వాళ్ళవి. ఇంకా మనకి ఏ మోటివేషన్స్ కావాలండి, ఏ బుక్స్ కావాలి ఇంకా మనకు మన పిల్లల్లో ఒక ప్రేమ ప్రేమ వాత్సల్యం తీసుకురావడానికి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవడానికి, అండ్ మన వంశాన్ని లీడ్ చేయడానికి, మన పిల్లల్లోని హీరోయిజం తయారు చేయాలి. ఇక్కడ నెగ్గాలో ఎక్కడ తక్కువ కావాలో తెలిస్తేనే హీరో అవుతాడని చెప్పాలి.
సహాయం చేసిన వాడే హీరో అవుతాడని చెప్పాలి. ఎన్ని గొడవలు ఉన్నా సరే మన మన వంతుది ఏమైనా తింటున్నాడా ప్రాపర్టీస్ తినని తినని వాళ్ళకు తిననివ్వండి, మన పేరు మీద బతుకుతున్నారు అనుకోవాలి. నిజంగా అండి గొడవలు మానేద్దాం, గొడవలు మానేయాలి. ఓ పాలోళ్ళు పెరుగోళ్ళు, పాలోళ్ళు లేరు పెరుగోళ్ళు లేరు, మొత్తం ఎలా ఉండాలండి మన పిల్లల్ని మొత్తం షార్ప్గా రెడీ చేయాలి. జస్ట్ ఈ చిన్న ఈ చిన్ని జస్ట్ రామాయణం ఇదొక్క ఏ కాండ అండి ఇది? అయోధ్యకాండ. ఈ అయోధ్యకాండ ఒక్కటి చెప్పేస్తే పిల్లల్లో ఎంత మార్పు వస్తుంది చూడండి. స్కూల్లో చెప్పే వాళ్ళు కూడా టీచర్స్ దయచేసి పిల్లలకి ఇలా ఇలా చెప్పాలి. వాళ్ళు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మరి భార రాముడు వాళ్ళ అమ్మ చెప్పిన విషయానికి రిప్లై అయ్యాడా, ఎలా మాట్లాడాడు, నాన్నతో ఎలా మాట్లాడాడు, నాన్న నువ్వు ఎందుకు చెప్పినావు అని అన్నారా? నో, జస్ట్ ఓకే అన్నారు. ఓకే వనవాసానికి వెళ్తానన్నారు. హీరో అయ్యారు ఈరోజు, చరిత్రలో నిలబడిపోయారు ఈరోజు. మన దగ్గరనేమో ఇక ఆస్తులు పాస్తులు, ఆ పాలోళ్ళు పెరుగోళ్ళు ఎవ్వరు ఏం లేదు. మన పిల్లల మన మన ఆస్తులు పాస్తులు అన్నీ అన్నీ తినని మన పేరు మీద మనకు ఇచ్చే పొజిషన్లో ఉంచాడు దేవుడు. ఎంత మంచి విషయం చెప్పండి. ఇచ్చే పొజిషన్లో ఉండాలండి మనం, ఎప్పుడు ఇచ్చే పొజిషన్లో ఉండాలి. మన దగ్గర రూపాయి ఉన్నా సరే కోట్లు అవసరం లేదు, చారణ ఇచ్చేటట్టు ఉండాలి. మన పిల్లల్ని తీసుకునే విధానంలో చేయొద్దు. పదవి అయినా సరే, అది సహాయం అయినా సరే, ఏదైనా సరే మనం మనం అలా తయారు చేయాలి మన పిల్లల్ని. బోర్ వస్తుందా? ఇంత పెద్ద స్టోరీ చెప్పాను, ఏదో ఆవేదన అండి. నేను చాలామంది పిల్లలకి చాలా మోటివేట్ చేస్తుంటాను <laughs> ఇది చెప్పి. సో మీరు కూడా ఏదో మోటివేట్ అయ్యారని అనుకుంటున్నాను. దయచేసి తప్పుగా అనుకోవద్దండి. పిల్లలకు రామాయణం గురించి చెప్పాలి, రామాయణం గురించి చెప్పాలి. అండ్ ఇది మనం ఎక్స్ప్లెనేషన్ చెయ్యాలి, అలా ఇలా ఎక్స్ప్లెనేషన్ చెయ్యాలి. ఎందుకంటే అన్నదమ్ములు ఎలా ఉంటారు, వాళ్ళ అసలు చెయ్యలు, వాళ్ళు గొడవ పడలేదు కాబట్టే ఈరోజు వాళ్ళు ఇలా ఉన్నారు. అలా మనం ఇప్పుడు ఏదైనా ఒక హీరోని మనము ఫాలో అవుతున్నామంటే ఆ హీరో కటింగ్లా కానీ, వాళ్ళు వేసే వేషధారణ కానీ, వాళ్ళు తినే తిండి కానీ ఇలా ఫాలో అవుతాం ఒక హీరోని మనం ఫాలో అవుతున్నామంటే. సో మనం ఇప్పుడు పూజిస్తున్నప్పుడు అలాంటి ఆచరణ ఉండాలి కదా. మరి అలాంటి రామాయణం విన్న తర్వాత కూడా రాముడి లాంటి రాముడిని పూజిస్తున్నప్పుడు మనకు అనాథ శరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి? తల్లిదండ్రుల్ని ఎలా వదిలేయాలనిపిస్తుంది? ఆ తల్లిదండ్రులు అన్నదమ్ములు ఆస్తులతోటి గొడవ పడాలని ఎలా అనిపిస్తుంది? ఎదుటోళ్ళు గొడవ పడని, మనం బాగున్నాక కూడా ఎదుటి వాళ్ళు బాగుండరు, అయినా నో ప్రాబ్లం, మన పేరు మీద బతికేస్తారు, మన పేరు మీద అడుక్కుంటా బతుకుతారు. సో ఎప్పుడు ఒకరి ముందు చెయ్యి చాపని వాడు ఎప్పుడు హీరోనే, వాడు గుడిసెలో ఉన్నా కూడా హీరోనే అవుతాడు. సో అందుకే పిల్లల్ని చెప్పే ప్రయత్నం చేయాలి రామాయణం గురించి. మేడం ఇది ఎగ్జామ్ టైంలో టెన్షన్ టైంలో మీ సోదేంది అని అనుకుంటే తప్పు లేదండి, ఎందుకంటే ఏదో సందర్భం వచ్చిందని చెప్పాను. నేను చాలా సందర్భాలు ఈ సందర్భం వచ్చినప్పుడు ఇలా పిల్లల్ని ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని, టైం లేదు. సో దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. తర్వాత ఏ థర్డ్ వన్ ఏది? ఏ అరణ్యకాండ. అరణ్యకాండలో పాదుక పట్టాభిషేకం, శబరి ఆశ్రమం అండ్ ఋష్యముఖ పర్వతం, ఋష్యముఖ పర్వతం. తర్వాత కిష్కింధకాండ, సీత అన్వేషణ, కిష్కింధకాండ సీత అన్వేషణ, రాముని దుఃఖం, రాముని దుఃఖం, రామ సుగ్రీవుల రామ సుగ్రీవుల స్నేహం, సుగ్రీవుల సుగ్రీవుల స్నేహం. తర్వాత సు అంటే సుందరకాండ. సుందరకాండలో లంక దహనం, లంక దహనం, హనుమంతుడు హనుమంతుడు మహేంద్రగిరి మహేంద్రగిరిపై నుండి సముద్రమును లఘించాడు లఘించాడు. ఓకే, తర్వాత యు యుద్ధకాండనా లాస్ట్ది? ఓకే, యుద్ధకాండ. యో యుద్ధకాండలో రామసేతు నిర్మాణము, సీత అగ్ని ప్రవేశము, రాముని పట్టాభిషేకం. చూసారా, వచ్చేసింది పట్టాభిషేకం. సో ఎక్కడ ఎప్పుడు రావాలో అప్పుడు వచ్చేస్తుందండి. సో మనని ఎప్పుడు మనము కరెక్ట్ వేలో నడవాలి, మన పిల్లల్ని కరెక్ట్ వేలో నడపాలి. మన పిల్లల్ని మనకి ఎన్ని గొడవలు ఉన్నా సరే దయచేసి నా మా నేనేం చెప్పేంత పెద్దదాన్ని కాదు, బట్ మనకు పిల్లల్ని ఎక్స్ పిల్లల్ని మనకంటే చిన్నవాళ్ళు కాబట్టి చెప్పే అలవాటు అయిపోయింది కాబట్టి చెప్తున్నాను. సో పిల్లల్ని ఎప్పుడు పెద్దనాన్నైనా చిన్నానైనా అమ్మమ్మ అయినా నానమ్మ అయినా మామలైనా ఎవరితోటైనా మనకు మనకు గొడవలు ఉన్నప్పుడు పిల్లల్ని ఇన్వాల్వ్ చేయొద్దు, అండ్ వాళ్ళకి సహాయం చేయొద్దు అని చెప్పొద్దు, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దు పిల్లల ముందు. చూసారా, మళ్ళీ రాముడు వచ్చేది ఎలా వస్ ఎలా పోతుందండి. ఆ పద్నాలుగు సంవత్సరాలు వనవాసం లేకపోతే ఈరోజు రాముడు అంత పెద్ద చరిత్రను కలిగి ఉండేవాడా? సో అందుకే చూసారా మళ్ళీ పట్టాభిషేకం చేశారు. అది కూడా ఎంత ఘనతో చేశారు, ఎలా అయిపోయింది అది మనందరికీ తెలుసు. సో ఉత్తరకాండ, ఇది లేని కాండ. సో ఉత్తరకాండలో ఏముందంటే సీతను అడవులకు పంపుట, లవకుశల కుశలవుల వృత్తాంతము, సీత భూమిలో కలిసిపోవుట, సీత భూమిలో కలిసిపోవుట, రామ రామన అవతార సమాప్తి, రామ అవతార సమాప్తి ఇందులో ఉత్తరకాండలో ఉంది. సో చూసారా, సో ఇది కూడా మీరు ఏమంటారు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకునేది ఉంటే తీసుకోండి, ఓకేనా. ఇది వస్ ఇలా చేస్తే వస్తుంది. ఇదిగోండి, ఇలా బాక్స్ బాక్స్ మొత్తం వస్తే ఇలా తీసుకోండి, ఓకేనా. సో ఇంతేనండి. అందుకే మంచి విషయాలు పిల్లల్ని మనమే చేయాలి. మన ఇంట్లో ప్రేరణ, మన పిల్లలు ఏదో మోటివేషన్తో ఎవరో వచ్చి చెప్పి ఎక్కడో మోటివేషన్తో కాదండి, మన ఇంట్లో పిల్లలు మన ముచ్చట్లకే మన మాటలకే మోటివేట్ కావాలి. సో ఎన్ని గొడవలు ఉన్నా సరే మనల్ని కూడా ఓ ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మనల్ని కూడా బయటికి వదలొద్దు అంటే ఇప్పటి నుంచి ఇలాంటి చేయాలి తప్పకుండా. సో ఎవరినైనా హర్ట్ చేశానా, హర్ట్ చేసినట్టు అనిపిస్తే దయచేసి నన్ను ఏమనుకోవద్దండి, ఏదో పిల్లలకు చెప్పిన ఆవేదనలో చెప్పాను. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.